Hello, hi everyone, welcome to our channel Unnu Bennu. ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారా? మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనుకుంటున్నారా? బీపీ, షుగర్ లాంటి అనారోగ్యాలకు దూరంగా ఉండాలనుకుంటున్నారా? అయితే రండి మన ప్రకాశం పార్క్కి. అదేనండోయ్ మన మున్సిపల్ పార్క్. ఇది తిరుపతి బైపాస్ రోడ్ పక్కనే ఉంటుందండోయ్. చూడండి ఒకసారి. మా హెల్త్ అండ్ వెల్నెస్లో ఒక గాథ చెప్పారు. ఏంటంటే, a person is said to be healthy if he is physically, mentally, spiritually and socially healthy. ఇదంతా మన ప్రకాశం పార్క్లోనే సాధ్యమండి. రండి ఎలానో చూసేద్దాం. ఇది మన మెయిన్ ఎంట్రన్స్. చూడండి ఒకసారి ఎంత బాగుందో. ఇప్పుడు లోపలికి ఎంట్రీ అవ్వగానే ఎడమవైపు ఫిజికల్ ఫిట్నెస్కి సంబంధించిన థింగ్స్ అన్నీ ఉంటాయి. చూడండి, ఇదిగో ఇదే చూసారా? ఇదేనంటారు మరి ఫిజికల్ వెల్బీయింగ్ అని. ఇప్పుడు మొత్తం ఒకసారి వ్యూ వేసుకుందామా? చూడండి, ఇది ఇప్పుడు మనం ఫిజికల్ ఫిట్నెస్ సైడ్కి ఎంటర్ అవుతున్నాం. చూడండి, ప్రతి ఒక్కరూ వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ని పెంచుకోవడానికి ఏవేవో చేస్తున్నారు, ఎక్సర్సైజ్ చేస్తున్నారు, మిషన్స్ యూస్ చేస్తున్నారు. ఈవెన్ ఓల్డ్ పీపుల్ కూడాను వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్కి పెంచుకోవడానికి వాళ్ళకి తగిన ఎక్సర్సైజు, వ్యాయామాలు ఏమున్నాయో అవి చేసుకుంటున్నారు. చూడండి ఒకసారి, చాలా బాగుంది కదా చూడ్డానికి. ఈ ప్రశాంతమైన వాతావరణంలో ఎంత బాగా వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ పెంచుకుంటున్నారో. కొందరు వాకింగ్ చేస్తున్నారు, కొందరు జాగింగ్ చేస్తున్నారు. చూడడానికి కూడా చాలా ముచ్చటగా ఉందండి. ఇది ఫిజికల్ ఫిట్నెస్ సెక్షన్ నుంచి ఓవరాల్ వ్యూ. శివుడు, ఇంకా గ్రీనరీ, ఇంకా అక్కడ షాప్స్. ఈ షాప్స్ ఈవినింగ్ టైం అయితే ఓపెన్లో ఉంటాయి. ఇంకా అది ఎంట్రన్స్. ఇది మన పిల్లల సెక్షన్ అండోయ్. ఇక్కడ పిల్లలకి సంబంధించిన అన్ని గేమ్స్ ఉంటాయి. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి కొలంబస్, స్వింగ్స్, ఇంకా కార్ గేమ్స్, ఇలా చాలా రకాలు ఉన్నాయి. ఒకసారి చూడండి ఈ కొలంబస్ ఎంత ముద్దుగా ఉందో. మా పిల్లలు వస్తే ఇక్కడ ప్రతి ఒక్కటి ఎక్కాలని చాలా గోల చేస్తారండి. చూడండి ఎంత బాగున్నాయో, ఎన్ని వివిధ రకాలైన ఆట వస్తువులు ఉన్నాయో. ఈ కొలంబస్ ఎక్కగానే గాల్లో తేలిపోతున్నట్లు ఉంటుంది. నెక్స్ట్ చూడండి ఆ ట్రైన్ గేమ్, ఇది చాలా బాగుంటుంది పిల్లలు ఎంజాయ్ చేయడానికి. అటు సైడ్ చూడండి ఒకసారి మన వాళ్ళు ఏం చేస్తున్నారు. ఇక్కడ చూడండి మన వాళ్ళు బ్యాడ్మింటన్ ఉతగ్గొట్టేస్తున్నారు అండి. ప్రతి ఒక్కరూ ఒక కశ్యప్, ఒక పివి సింధు అయిపోయారు చూడండి.
ఇలా రండి, ఇది చూడండి. ఈ పార్క్కి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఏంటో తెలుసా? ఇదేనండి, మన హరహర మహాదేవుడు, మన శివుడేనండి. చుట్టూ రకరకాల పూల మొక్కలతో ప్రశాంతమైన వాతావరణంలో శివుడు నెలకొని ఉన్నాడు. ఇక్కడికి వచ్చిన వారంతా శివుని చుట్టూ ప్రదక్షిణలు చేసి వారి భక్తిని పెంచుకుంటున్నారు. చూడండి, ఇదే మరి స్పిరిచువల్ వెల్బీయింగ్ అంటే. చాలా బాగుంది కదా. ఇలా చూడండి, ఇదే వాకింగ్ స్పాట్. ఇక్కడ చాలామంది వాకింగ్ మరియు జాగింగ్ చేసి వాళ్ళ ఆరోగ్యాన్ని పెంచుకుంటూ ఉంటారు. ఇలా చూడండి, ఎంతమంది వాకింగ్ చేస్తున్నారో. యాక్చువల్లీ ఇది అరౌండ్ 8 o'clock morning. మీరు 5:30 to 6:30 or 7 మధ్య చూస్తే ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ ఇక్కడే ఉంటారండి. చూడండి, ఇది వాకింగ్ స్పాట్. ఎంత బాగా వాక్ చేస్తున్నారు కదా అందరూ. ఇలా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని కాకుండా ప్రతి ఒక్కరూ వాకింగ్ చేస్తారండి. అరౌండ్ 5 to 6 rounds ఈ పార్క్ చుట్టూ వాళ్ళ రౌండ్స్ వేసి వాళ్ళ ఆరోగ్యం కాపాడుకుంటూ ఉంటారు. ఇలా చూడండి, ఆ డ్రాయింగ్స్, ఆ పెయింటింగ్స్ వాల్ మీద ఎంత బాగున్నాయో. అలా ఆ పెయింటింగ్స్ చూసుకుంటూ ఆనందంగా వాకింగ్ చేసేస్తారు ప్రశాంతమైన వాతావరణంలో. మార్నింగ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. అదిగో ఇప్పుడు ఇలా పక్కన చూడండి, ఇదే మన స్కేటింగ్ పాయింట్. ఇలా చూడండి ఒకసారి, ఇలా పెద్ద పెద్ద చెట్ల కింద కూర్చొని ప్రశాంతంగా చల్లని గాలిల్లో కోకిల కిలకిలల మధ్య యోగా, మెడిటేషన్ లాంటివి చాలామంది చేస్తుంటారండి. ఒకసారి గమనించండి. ఇక్కడ ఒక వ్యూ వేసుకుందామా? ఒక్క నిమిషం అలా చూడండి, ఎంతమంది చేస్తుంటారు చెట్ల కింద మెడిటేషన్ లాంటివి. ఇక్కడ చూడండి, తాడాసనము లాంటివి చాలామంది చేస్తున్నారు, ప్రాణాయామ లాంటివి. గమనించారా? చాలా ప్రశాంతంగా ఉంది కదా. ఇక్కడ చూడండి ఒకసారి, ఇదేనండి last corner but not the least. ఇది వాటర్ ఫౌంటైన్కి వెళ్ళే దారి. చూడండి ఎంత బాగుంటుందో. ఇక్కడ కూడా మన వాళ్ళు వాకింగ్ చేస్తుంటారండి. చూడండి, ఇదంతా వాటర్ ఫౌంటైన్కి వెళ్ళడానికి ప్లేస్. ఈవినింగ్ అయితే ఇక్కడ వాటర్ డ్యాన్స్, డ్యాన్స్ లాంటి ప్రోగ్రామ్స్ చాలా బాగుంటాయి. ఇక్కడ లోపలికి వెళ్ళి చూపిస్తాను ఉండండి.
అక్కడ వాల్ మీద పెయింటింగ్స్ అంతా చాలా అందంగా కనిపిస్తాయి. ఇదిగో వెళ్తున్నాం కదా, ఇదే దారి. వాకింగ్ చేయడానికి ఈ ప్లేస్ అంతా చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో, ఎంత అందమైన పెయింటింగ్స్ అన్నీ ఉన్నాయో కదా. చుట్టూ గ్రీనరీ, ఈ పార్క్ ఎంత బాగుందో కదండి. Thanks for watching.